Welcome to APTODaynews. ఎచ్చర్ల నియోజకవర్గం లావేరు మండలం గోవిందపురం పంచాయతీ ఇజ్జడపాలెం గ్రామానికి చెందినటువంటి అతను రణస్థలం బీర్ ఫ్యాక్టరీలో పనిచేయడం జరుగుతుంది. పని ముగించుకుని ఇంటికి వస్తుండగా రామతీర్థాలు జంక్షన్ కొడలి వద్ద లారీ గుద్ది యాక్సిడెంట్ అవ్వటం వలన అతను అంబులెన్స్ లో srikakulam గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకుని వెళ్లడం జరిగింది. అతనికి రెండు కాళ్ళు కూడా పూర్తిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం యొక్క పనితీరు వలన కనీసం సుమారు గంట అయినా కూడా కనీసం వైద్య సిబ్బంది ఎటువంటి స్పందన కూడా లేదు. ఇది ఈ ప్రభుత్వం యొక్క అసమర్థత పాలనకు నిదర్శనం. ప్రాణాలతో చెలగాటమాడడం అనేది ఈ ప్రభుత్వానికి వెన్నతో పెట్టినటువంటి విద్య. గత 5 సంవత్సరాలలో కూడా ఇలాంటి సంస్కృతి అనేది ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చూడలేదు. అది జగనన్న పరిపాలనకు కూటమి తాలూకు పరిపాలనకు తేడా.
ఒక్కరు పట్టించుకోవట్లేదు. రెండు కాళ్ళు డెడ్ అయిపోయి బయట ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఒక్క చూడండి, ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరు పట్టించుకోవట్లేదు. అయ్యా చూడండి, హాస్పిటల్ మొత్తం ఖాళీగా ఉంది. ఒక్కసారి ఎవరు పట్టించుకోవట్లేదు. హాస్పిటల్లో చూడండి, సుమారుగా గంట సేపు అవుతుంది. ఏ doctors కానీ చూడండి, ఆ హైవే మీద యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు డెడ్ అయిపోయింది. రెండు కాళ్ళు డెడ్ అయిపోయి చాలాసేపు గవర్నమెంట్ srikakulam హెడ్ క్వార్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలాసేపు ప్యానల్తో కొట్టుమిట్టాడుతున్నాడండి. చాలాసేపు ప్యానల్తో కొట్టుమిట్టాడుతున్నాడు. ఏంటి చాలాసేపు కొట్టుమిట్టాడుతున్నాడండి ప్యానల్తో కొట్టుమిట్టి. ఒక్కరు ఏ doctors రావట్లేదండి. ఏ doctors పట్టించుకుని ఆదరణ లేడండి. ఇది మన గవర్నమెంట్ srikakulam హెడ్ క్వార్టర్లో గవర్నమెంట్ తాలూకా నిర్వహణ. ఇది ఎమర్జెన్సీ వార్డు అండి. ఇది ఎమర్జెన్సీ వార్డు srikakulam అత్యవసర విభాగం కనబడుతుంది చూడండి. ఇది పరిస్థితి అండి. ఇది పరిస్థితి. రెండు కాళ్ళు డెడ్ అయిపోయి, రెండు కాళ్ళు డెడ్ అయిపోయింది. ఎవరు రాలేదండి, ఎవరు రావట్లేదు, ఎవరు రావట్లేదండి. ఇది మన srikakulam గవర్నమెంట్ తాలూకా విధి విధానం, ఇది విధానం అండి. చూడండి, ఈ రెండు కాళ్ళు ఇదిగోండి, ఎవరు doctors కానీ స్టాఫ్ కానీ ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇది పరిస్థితి గవర్నమెంట్ తాలూకా ప్రభుత్వ తాలూకా విధి నిర్వహణ. ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదండి. ఫ్యాన్.